ఒకప్పుడు పర్వతాల మధ్య దాగిన గ్రామం. కాని అక్కడ శాంతి లేదు. నెలలుగా ఎండలు. నీరు లేదు. ఆశ లేదు.
గ్రామం చివర చింత చెట్టు కింద ధ్యానంలో ఉన్నాడు శివయ్య స్వామి. ముఖంలో శాంతి, కళ్లలో ప్రేమ. బావులు ఎండిపోయాయి, పంటలు వాడిపోయాయి. ప్రజల హృదయాల్లో మాత్రమే దుఃఖం. ఆ బాధతో అందరూ స్వామి దగ్గరకు వచ్చారు. స్వామి, మమ్మల్ని కాపాడండి అని వేడుకున్నారు. స్వామి అన్నాడు, దేవుడు కోపం పడలేదు. మీరు మీ ఆశ మర్చిపోయారు. ప్రేమగా, ఏకతగా పూజ చెయ్యండి. ప్రకృతి మీకు జవాబు ఇస్తుంది. ఆ రాత్రి గ్రామం మొత్తం చెట్టు చుట్టూ దీపాలు వెలిగించింది. చాంటింగ్తో ఆకాశమే మార్మోగింది. ఆ జపం మధ్య ఆకాశంలో త్రిశూలం లాంటి కాంతి కనిపించింది. ప్రజల హృదయాల్లో ఆశ మెరిసింది. కాసేపట్లోనే మధురంగా వాన కురిసింది. జీవం తిరిగి వచ్చింది. ప్రజలు కన్నీళ్లతో ఆనందపడ్డారు. అప్పుడు స్వామి అన్నాడు, నేను కాదు, మీరు కలసి ప్రార్థించిన ప్రేమే అద్భుతం చేసింది అని చెప్పి స్వామి వెలుగులో కలిసిపోయాడు.
ఓం నమః శివాయ.